అఖిల్ అక్కినేని అక్కినేని వారి ఇంటి వారసుడుగా, నాగార్జున గారి చిన్నబ్బాయిగా ఆయన నటవారసత్వాన్ని కంటిన్యూ చేయడం కోసం ఇండస్ట్రీకి హీరోగా పరిచయం అయ్యాడు. ఎన్నో సినిమాల్లో నటించినప్పటికీ తనకి సక్సెస్ అయితే దక్కడం లేదనే చెప్పాలి. ప్రొఫెషనల్ లైఫ్లో సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్న అఖిల్ రెండు రోజుల క్రితం పెళ్లి చేసుకున్నాడు. తాను కొన్నాళ్ల నుంచి రిలేషన్లో ఉన్న బిజినెస్ ఫ్యామిలీకి చెందిన జైనాబ్ అనే అమ్మాయిని. అఖిల్ కన్నా జైనాబ్ వయసులో పెద్ద అమ్మాయి అయినప్పటికీ చూడడానికి జంట అస్సలు అలా కనిపించడం లేదు. ఎంతో ముచ్చటగా ఉన్నారు అంటూ అక్కినేని ఫ్యాన్స్తో పాటుగా నెటిజన్స్ అంతా కూడా కొత్త జంట ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని విషెస్ని అందించేశారు. నాగార్జున గారు ఈ పెళ్లిని ఎంతో ఘనంగా జరిపిస్తారనుకున్నారు. కానీ కొన్నేళ్ల క్రితం నాగార్జున అమలా గారి పెళ్లి ఇంట్లో ఎంత సింపుల్గా జరిగిందో అంతే సింపుల్గా అఖిల్ జైనాబ్లు కూడా పెళ్లి చేసుకున్నారు. అయితే కాసేపటి క్రితం అంటే ప్రస్తుతం అన్నపూర్ణ స్టూడియోస్లో వీరికి వెడ్డింగ్ రిసెప్షన్ జరుగుతూ ఉంది. సినీ రాజకీయ ప్రముఖులంతా సందడి చేస్తున్నారు. ఈ వీడియోలో వెడ్డింగ్ రిసెప్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని చూసేయండి. నాగార్జున గారు ఆయన ఫ్యామిలీ అందరితో, అలాగే జైనాబ్ కూడా తన ఫ్యామిలీతో కనిపించిన ఈ ఫొటోస్ ఎలా అనిపించాయో లైక్ చేసి ఈ న్యూలీ మ్యారీడ్ కపుల్కి మరోసారి విషెస్ తెలపాలంటే వీడియో లైక్ చేసి, అలాగే త్వరలో లెనిన్ మూవీతో మన ముందుకి రాబోతున్న అఖిల్కి పెళ్లి తర్వాత అయినా ప్రొఫెషనల్ లైఫ్లో సక్సెస్ దక్కాలని ఆల్ the బెస్ట్ని చెప్పేద్దాము.
కామెంట్ చేయండి.